హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera Real Estate. ఈరోజు మీ ముందుకి ఒక రెంటల్ ప్రాపర్టీ హౌస్ సేల్స్కి తీసుకురావడం జరిగిందండి. ఈ హౌస్ ఈశాన్య కార్నర్ ఉంటుంది. రైల్వే స్టేషన్ కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఇప్పుడైతే మనం మెయిన్ డోర్ ద్వారా లోపలికైతే ఎంటర్ అవుతున్నాము. ఇది జీ ప్లస్ త్రీ పైన పెంట్ హౌస్ కూడా ఉంటుందండి. టోటల్ డబల్ బెడ్రూమ్ హౌసే. గ్రౌండ్ ఫ్లోర్ కానివ్వండి, జీ ప్లస్ కానివ్వండి, G plus two, G plus three, G plus four కూడా మొత్తం టోటల్గా పెంట్ హౌస్ ఒక సింగిల్ బెడ్రూమ్ అండి. హౌస్ యొక్క స్థలం వచ్చేసి పద్నాలుగున్నర అంకణము, కట్టుబడి వచ్చేసి టోటల్గా అరవై ఐదు అంకణాల పైనే ఉంటుంది. ఇది జీ ప్లస్ త్రీ ప్లస్ పైన పెంట్ హౌస్ కూడా ఉంటుంది. ఇది double bedroom house video cover చేస్తున్నాం చూడండి. కిచెన్ ఏరియా, హాలు, రెండు బెడ్రూమ్లు కూడా వస్తాయి. ఇంటీరియర్ అయితే చాలా బాగా చేయించున్నారు. ఈ హౌస్ యొక్క బడ్జెట్ వచ్చేసి కోటి యాభై లక్షలు చెప్తున్నారు. ఇది కన్స్ట్రక్షన్ జరిగి జస్ట్ సిక్స్ మంత్స్ మాత్రమే అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా number nine four nine four seven double nine double eight టూను సంప్రదించవచ్చు. Thank you so much for watching, friends. Thank you.